ఇది 43 inches LED TV, model number వచ్చేసి IND4305ST number. ఇది డిస్ప్లే ప్రాబ్లం ఉన్నది. డిస్ప్లేలో వర్టికల్ అండ్ హారిజంటల్ లైన్స్ వస్తున్నాయి, చాలా డిమ్గా వస్తున్నాయి. ఆ తర్వాత ఆ వర్టికల్ హారిజంటల్ లైన్స్ మైనస్ అయ్యి ఓన్లీ స్పార్క్ వస్తున్నది. చూద్దాం దీన్ని ఎలా చెక్ చేయాలో చూద్దాం. ముందుగా దీన్ని ఎల్విడిఎస్ కనెక్టర్స్ చెక్ చేసుకోవాలి. ఏ టీవీ అయినా సరే డిస్ప్లే రానప్పుడు ఎల్విడిఎస్ కనెక్టర్స్ని ఓపెన్ చేసుకొని మళ్ళీ సెట్ చేసుకోవాలి, క్లీన్ చేసి. దీనికి 5 కనెక్టర్స్ ఉన్నాయి. Mother board to T-con board 1 connector, మిగిలిన 4 కనెక్టర్స్ కూడా ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి. కాఫ్స్ ఏమైనా ఉన్నాయో వాటిని కొంచెం కదిలించి చూడాలి. కాఫ్స్లలో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఈ ప్రాబ్లం ఫేస్ అవుతుంది. దీని మీద మొత్తము DC to DC IC కాక 5 ఐసీలు ఉంటాయి. చూడండి, ఇప్పుడు VGH voltage okay ఉంది. నెక్స్ట్ VGL voltage okay ఉంది. AVDD voltage okay ఉంది. నెక్స్ట్ వీకమ్ వోల్టేజ్ కూడా దీనికి ఓకే ఉంటుంది. దీనికి ఈ వోల్టేజెస్ కాకుండా 24 pin IC DA226010 IC ఉంటుంది. 32 pin NT50156 ఉంటుంది. 40 pin RT695 ఉంటుంది. 8 pin V488 ఉంటుంది. 8 pin 432 FT ఉంటుంది. టోటల్ వోల్టేజెస్ మొత్తం ఓకే ఉన్నాయి.
అయితే ఇక్కడ వోల్టేజెస్ వస్తూ ఉన్నాయి, ఎప్పుడో ఒకసారి వోల్టేజెస్ డ్రాప్ అవుట్ అవుతున్నాయి, ఏ వోల్టేజ్ చూపించదు ఒక్కొక్కసారి. మరి ఇక్కడ DC to DC IC ఇక్కడ పోలేదు. DC to DC IC నుంచి వస్తున్నటువంటి ఈ వోల్టేజెస్ మరి ఒకసారి రావు. అటువంటప్పుడు మరి ఐసీ పోయింది అనుకోకుండా ఇక్కడ RT695 IC అండి, అది యువతల వోల్టేజీని బూస్టప్ చేస్తుంది. బ్రైట్నెస్ కాంట్రాస్ట్ కూడా ఆ ఐసీని సహకరిస్తుంది. యువతల టోటల్ వోల్టేజెస్ రన్నింగ్ కావాలంటే ఆ ఐసీ నుంచే బూస్టప్ జరుగుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడ్డదంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. DA226010 IC ఇది అంటే స్కేలర్ బోర్డు పైన ఉంటుంది. ఇది అన్ని కాఫ్లకు కావాల్సినటువంటి టోటల్ వోల్టేజెస్ను పంపిస్తుంది. ఇక్కడికి వోల్టేజ్ రావట్లేదు, ఇక్కడ ఏ వోల్టేజ్ కూడా లేదు ఈ ఐసీ దగ్గర. ఇది 24 పిన్ ఐసీ, 24 పిన్ ఐసీ ఇది. ఇదే సమయంలో VGH VGL వోల్టేజీలు కూడా రావు. అంటే ఎక్కడో హీట్ అవుతుంది, హీటింగ్ వల్ల అక్కడ ఫెయిల్యూర్ అవుతున్నాయి అనేది అర్థమవుతుంది. ఇక్కడ ఏ వోల్టేజ్ కూడా ఉండదండి, అన్ని వోల్టేజ్లు మైనస్లోనే ఉన్నాయి, ఏ వోల్టేజ్ లేదు ఇక్కడ. ఇంతకుముందు వోల్టేజెస్ ఉన్నాయి చూడండి. RT695 40 pin IC ఏదైతే ఉందో, ఆల్ వోల్టేజెస్ను బూస్టప్ చేసే ఐసీ ఏదైతే ఉందో దాని మీద చిన్న బర్నింగ్ కనపడుతుంది చూడండి. రెడ్ గుర్తు పైన ఒక చిన్న బర్నింగ్, అంటే ఐసీ బర్నింగ్ అయింది. దానివల్ల వోల్టేజెస్ స్ప్రెడ్ కావట్లేదు. అందుకే ప్యానల్ పైన డిమ్గా వస్తుంది. డిమ్గా స్క్రీన్ వచ్చి వర్టికల్ అండ్ హారిజంటల్ లైన్స్ వచ్చి ఆ తర్వాత టోటల్ కొలాప్స్ అవుతుంది. ఈ ఐసీని చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you అండి. ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you, thank you, thank you, thank you.